నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Bahrain దేశం 5000 ఏళ్ల క్రితమే మలేరియాను ఓడించిందని చెప్పి తాజా సర్వే తెలిపింది. వివరాల్లోకి వెళితే, అద్భుతమైన అధ్యయనం ద్వారా పరిశోధకులు పురాతన తూర్పు అరేబియన్ల రహస్యాలను బయటపెట్టారు. బహ్రెయిన్లో కనుగొనబడిన అవశేషాల నుండి డిఎన్ఏను విశ్లేషించడం ద్వారా సుమారు 5000 సంవత్సరాల క్రితం మలేరియాకు నిరోధకతను అభివృద్ధి చేశారని చెప్పి ఆ యొక్క బృందం వెల్లడించింది. ఈ అధ్యయనం లివర్పూల్ జాన్ మూర్స్ విశ్వవిద్యాలయం, బర్మింగ్హామ్ విశ్వవిద్యాలయం, దుబాయ్ మరియు కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి పరిశోధకులు గ్రూపుగా ఏర్పడి ఇక్కడ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేపట్టారని చెప్పి Bahrain Authority for Culture and Antiquities, ఇతర అరేబియా సంస్థలు మరియు యూరప్ అంతటా పరిశోధనా కేంద్రాలలో వీరు పనిచేశారని చెప్పి, దీంతో ఆ యొక్క అవశేషాలను పరిశీలించి పరీక్షలు నిర్వహించిన తర్వాత 5000 ఏళ్ల క్రితమే Bahrain ప్రజలు మలేరియాను ఓడించారని చెప్పి ప్రస్తుతం ఆ యొక్క విషయం బయటపడింది. దీని గురించి ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉంది. వచ్చిన తర్వాత తెలియజేస్తామని చెప్పి శాస్త్రవేత్తలు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.